యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎవరైనా సరే వాడిన వాహనాల్ని ఎవరు కూడా మీరు వాడవద్దు, కొనవద్దు. దానిలో గొప్ప మర్మం ఉన్నది. నేను చెప్పింది మీరు వినండి. అంతేకాకుండా ఏదైనా మీరు కొత్త వాహనం కొన్నప్పుడు దేవుని సేవకుల్ని పిలిపించి ఆ వాహనానికి మరి నూనె రాసి ప్రతిష్ఠించండి. అప్పుడు దేవుని కాపుదల మీకు బలంగా ఉంటుంది. అంతేకాకుండా వాహనం మీరు నడిపే ముందు ప్రార్థన చేసుకోండి. ఆయన చిత్తంలో ఎక్కడికి వెళ్ళినా ముందుకు వెళ్ళండి. మీరు కొనే వాహనం కూడా ఆయన చిత్తంలో కొనండి. దేవునికి కాపుదల మీకు సమృద్ధి ఉంటుంది. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడమని దేవుని వాక్యం స్పష్టంగా ఉంటుంది. ఆయన రాకపోకలు కాపాడే దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. అవసరమైతే ఆ వాగ్దానం మీ యొక్క వాహనానికి స్టిక్కర్ రూపంలో అంటించండి, లేదా రాయించుకోండి. ఆ యొక్క వాగ్దానం మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే అనుభవపూర్వకంగా చెప్తున్నాను, గత 30 సంవత్సరాల క్రితము ఒక మరణ భయంతో ఉన్నప్పుడు, వాహనాల ద్వారా కీడు జరుగుతుంది తలంచినప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి వాగ్దానం, ఈ వాగ్దానం అందరికీ కూడా పనిచేస్తుంది, వర్తిస్తుంది. ఆ వాగ్దానం మీరు నమ్మండి. దేవుడి మాటలు మీరు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.